Hello, hi, welcome to my channel Pravi's healthy lifestyle. ఇది ఫ్రైడే నైట్ మేము మూవీకి వెళ్ళిన రోజు అనమాట. ఇది వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను, చిన్న వ్లాగ్. యాక్చువల్గా ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఇప్పుడు వచ్చేసి ఇది లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నా చెప్పులు చూపిస్తున్నాను, ఎందుకో నేను చెప్తాను. Zudio లో కొనుక్కున్నాను ఆ చెప్పులు నేను. ఇక్కడ ఇంకా మా వారు డ్రెస్సెస్ అయితే ట్రైల్ వేస్తున్నారండి. ఈ షర్ట్ నాకు బాగా నచ్చింది, తీసుకోమని చెప్పాను. బట్ ఆయనకి ఫిట్టింగ్ అంత బాగా అనిపించట్లేదంట. పైన టైట్గా ఉంది, కింద మొత్తం లూజ్గా ఉంది, నాకు వద్దని అన్నారు. ఇంక ఇక్కడ ఆరుష్ పని స్టార్ట్ చేశాడు. పర్ఫ్యూమ్స్ దొరికాయి, ఇంకా పర్ఫ్యూమ్స్ మూతలు ఓపెన్ చేసి వాటితో పని స్టార్ట్ చేశాడు. ఇంక ఇక్కడ చూసారు కదా, Zudio లో 299 రూపీస్కి చెప్పులు వస్తాయండి. 199, 299కి కూడా స్లిప్పర్స్ వస్తాయి. ఇవి చూసి అసలు మోసపోవద్దు. నేను యాక్చువల్గా ఈ చెప్పులు ఇక్కడే కొనుక్కున్నాను, అందుకని చూపిస్తున్నాను. అసలు ఆ సోల్ ఎంత గట్టిగా ఉంటుందంటే అంత గట్టిగా ఉంటుంది. Not even ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఆ చెప్పులతో మనం నడవలేము. ఏదో ఈ మాల్ చిన్న చిన్న ఇక్కడ దగ్గర దగ్గర గుళ్ళ దాకా వెళ్ళడము అలాంటివైతే ఓకే, కానీ ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలంటే ఈ చెప్పులు వేస్ట్ అనమాట అసలు. నేను ఇలాంటి మోడలే నా దగ్గర ఉన్నాయి, అది నేను మ్యాక్స్లో తీసుకున్నాను. ఎంత ప్లఫీ సాఫ్ట్గా ఉంటాయో. అది 499, జస్ట్ ఒక 100 రూపీస్ డిఫరెన్స్తో, 100 కాదు 200 రూపీస్ డిఫరెన్స్తో ఇంత మంచి చెప్పులు వస్తాయి అనమాట మ్యాక్స్లో. అది చూసి మోసపోవద్దు. చూసుకొని, చాలా చూసుకొని, సోల్ మెత్తగా ఉందా లేదా చూసుకొని కొనుక్కోండి. 200 రూపీస్గా 300 రూపీస్ కదా వచ్చేస్తున్నాయి కదా అని అసలు కొనుక్కోవద్దు Zudio లో. ఇంక ఇక్కడ ట్రైన్ బయట పార్క్ చేస్తున్నారు కదా, ఆ ట్రైన్ ఆడిన ట్రైన్ ఏంటి లోపలికి వచ్చిందని చెప్పి ఆరుష్ దాన్ని తీక్షణంగా చూస్తున్నాడు అనమాట. ఇంకా ఎక్కి ఆడుకోవచ్చా అని చెప్పి, కానీ వాళ్ళ డాడీ ఎక్కిచ్చేస్తానని భయమేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. ఇంక ఇక్కడ ఆల్ మార్కెట్ అని చెప్పి ఒక సూపర్ మార్కెట్ ఉందండి, దాంట్లోకి అయితే ఎంటర్ అయ్యాము. మా వారు ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మేము మూవీకి అయితే వెళ్ళాము రెడీ అయ్యి. బట్ ఏంటంటే ఆయన ఇంట్లో ఏం తినలేదు, ఆఫ్టర్నూన్ తిన్న లంచే అనమాట. ఇంకేం తిందామని చెప్పేసి లోపలికి వచ్చున్నారు. ఇంకా ఈ సూపర్ మార్కెట్లో వెజిటేబుల్ కట్స్ కానీ, ఇంకా పైనాపిల్ మిర్చి వేసి సోక్ చేసి ఉంచారు, బ్లూబెర్రీస్, జుచ్చిని చాలా నీట్గా ప్యాక్ చేసి ఉన్నాయి. పంకిన్, ఈవెన్ గ్రీన్ క్యాప్సికమ్, ఇంకా నెక్స్ట్ క్యాబేజ్, బ్లూబెర్రీస్, గ్రేప్స్, యాపిల్స్ అన్నీ నీట్గా ప్యాక్ చేసి ఉన్నాయి. మాకు బాగా నచ్చినాయి, అందుకనే వీడియో తీసి పెట్టాను. ఇంక ఇక్కడ మా వారు మేము వెజ్ తింటాము, నాన్ వెజ్ ఏం తినము, ఆల్రెడీ తినేసి వచ్చామన్నా కానీ వినకుండా ఆయన పన్నీర్ రోల్ అయితే తీసుకున్నారనమాట అత్తయ్యకి నాకు. ఇంకా ఒకటి మౌసి తీసుకున్నారు, బ్లూబెర్రీ మౌసి తీసుకున్నారు. ఇంకా అవైతే తిన్నాము. తినేసి ఇంకా పైకి వెళ్తున్నాం అనమాట, సినిమా టైం అవుతుందని చెప్పి. అప్పటికే ఆల్మోస్ట్ 9:30 అలా అయిందండి. ఇంకా 9:30 అయిందని చెప్పి పైకి గబగబా వెళ్తున్నాం. బట్ ఏంటంటే ఆ రోజు ఇక్కడ గేమ్స్ చూసి ఆగిపోయాడు అనమాట. ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు అసలు గేమ్స్ అనగానే. ఆ బాల్స్ అవన్నీ చూసి, కలర్స్ కలర్స్ అవన్నీ చూసి. ఈ గేమ్స్ యాక్చువల్గా ఆడిచ్చే వాళ్ళము, బట్ ఏంటంటే అప్పటికే 9:30 అయింది, అది క్లోజ్ అయిపోతుంది. 1 అవర్కి 100 రూపీస్, హాఫ్ అన్ అవర్‌కి 150 100 రూపీస్ అంట. 1 అవర్‌కి 150 రూపీస్ అంట. ఆ 100 రూపీస్ వేస్ట్ కదా! హాఫ్ అన్ అవర్ కూడా లేదు టైమ్. జస్ట్ ఒక 10 మినిట్స్ ఉంటే క్లోజ్ చేస్తామన్నాడు అతను. ఇంక ఇక్కడ లోపలికెళ్ళిపోయి జారుబండ ఇవన్నీ ఆటో ఎక్కేస్తున్నాడు, జారుబండ ఎక్కేస్తున్నాడు, అసలు గుర్రం ఎక్కేస్తున్నాడు, అన్నీ ఫుల్ ఎగ్జైట్ అయిపోయి బాగా ఆడుతున్నాడు. బట్ ఏంటంటే లాక్కొచ్చేటప్పుడు మా వారు నేను లాక్కురా, నువ్వే లాక్కురా, వాడిని తీసుకొనిరా, నువ్వే తీసుకొనిరా వాడిని గేమ్స్ దగ్గర నుంచి. ఇప్పుడు నేను మనీ పెట్టట్లేదు, 100 రూపీస్ వేస్ట్, వాడు 10 నిమిషాలు కూడా ఆడుకోనివ్వట్లేదు వాళ్ళని అక్కడ అని చెప్పి అన్నారు. నేను విలనైపోయానండి. ఆరుష్ నన్ను బాగా కొట్టేసాడు అసలు తీసుకెళ్ళిపోయా అన్న కోపంతో. ఇంకేదో ఒకటి చూపించడానికి ఇదిగో బయట అవి ఉన్నాయి చూడు, ఇవి ఉన్నాయి చూడు అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది బయట వ్యూ అనమాట. ఇంకా ఎస్కలేటర్ ఎక్కుతున్నాను. ఎస్కలేటర్ అంటే నాకు గుర్తొచ్చింది. నేను ఆరుష్ డెలివరీ అయిన తర్వాత ఏంటంటే నేను పైకి వెళ్ళేది ఎక్కుతున్నా కానీ కిందకి దిగేది నేను అసలు దిగలేకపోతున్నాను. కళ్ళు తిరిగిపోతున్నాయి నాకు. ఒకసారి ఆరుష్ని తీసుకొని నేను పడిపోబోయాను. అందుకని చెప్పి ఇంక అప్పటి నుంచి ఎస్కలేటర్ దిగేది దిగట్లేదు, లిఫ్ట్లో దిగుతున్నాను. ఇంక ఇక్కడ మా అత్తయ్య అండి నా హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్తున్నారు. ఎంత క్యూట్ అనిపించిందో వీడియో తీశాను. యాక్చువల్గా అంటే చాలా బాగా చూసుకుంటారనమాట నన్ను. అంటే ఒక మదర్లా చూసుకుంటారు. అందులో నేను చాలా లక్కీ అనిపిస్తుంది. చూసారు కదా, హ్యాండ్ బ్యాగ్ మాల్ అంతా ఆవిడే మోస్తున్నారు హ్యాండ్ బ్యాగ్. పొరపాటును కూడా తీసుకో ప్రమీల ఖాళీగా ఉన్నావు కదా అని అస్సలు అనరు నన్ను. నేను ఫోన్ క్యాప్చర్ చేయకపోయినా ఖాళీగా నడుస్తున్నా నన్ను అనరు. ఆవిడే హ్యాండ్ బ్యాగ్ తీసుకుని నడుస్తారు. ఇంక ఇక్కడ పైన టైమ్ జోన్ ఉంది కదా, ఆ LED అంట, అది వచ్చాము. ఇది కూడా గేమ్స్దే, పక్కనే థియేటర్. సో అందుకని ఇక్కడే ఉన్నాము. ఇంకా చూడండి ఇంకా ఎగ్జైట్ అయిపోతున్నాడు ఈ గేమ్స్ దగ్గర. ఇక్కడి నుంచి లాక్కొచ్చేటప్పుడు కూడా నన్ను బాగా కొట్టాడు అసలు, చంపల మీద చంపల మీద కొట్టాడు. వాడికి అంత నచ్చుతున్నాయి ఈ గేమ్స్ అవన్నీ ఆడుకోవాలని. ఈ స్కూటర్ అయితే అసలు దిగనుగా దిగట్లేదు. బాగా ఆడుకున్నాడు, బాగా ఎంజాయ్ చేశాడు ఆరుష్. చిన్నపిల్లల కోసం నిజంగా తిను ఇంకొక 1 ఇయర్ అయితే ఆరుష్ని కన్ఫామ్గా ఎవ్రీ వీక్ తీసుకెళ్ళాలనుకుంటా ఇలాంటి గేమ్స్కి, వాటన్నిటికీ, పార్క్స్కి, వీటన్నిటికీ. బాగా ఎగ్జైట్ అయిపోయి బాగా ఆడుకుంటున్నాడు. కొన్ని కొన్ని సార్లు ఆరుష్ ఎవరి మాట వినడనమాట. అందుకని చెప్పి నేనే రంగంలో దిగుతాను. మా అత్తయ్య తీసుకొస్తున్నా రావట్లేదు, ఆయన తీసుకొస్తున్నా రావట్లేదు, అసలు రావట్లేదు. ఇంక ఇవన్నీ ఎక్కేసి బాగా ఎగ్జైట్ అయిపోయి అక్కడే ఆడుకొని అక్కడే ఉండిపోవాలని చెప్పి అనుకుంటున్నాడు. బాగా యాక్టివ్గా ఉంటాడు. ఇంకా మా అత్తయ్య అయితే తనకి ఆవిడకి ఏంటంటే చిన్నపిల్లలంటే చాలా ఇష్టము. బట్ ఏంటంటే వీడు అస్సలు వెళ్ళట్లేదు. అమ్మ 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 అని అంటున్నాడు అనమాట ప్రతిదానికి. ఇంక ఇక్కడ ఇగో టైం మిషన్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటితో ఆడుతున్నాడు. కొంచెం టైం ఉంటే కనుక గేమ్ కార్డ్ తీసుకొని ఆడిచ్చేవాళ్ళము. బట్ అంత టైం లేదు. యాక్చువల్గా మేము మూవీ టైం 10:30, బట్ ఏంటంటే కొంచెం ఎర్లీగా వెళ్ళే వాళ్ళము. బట్ కానీ ఆరుష్ ఇప్పుడు మేము తొందరగా వెళ్ళామనుకున్న మాల్ అంతా పరిగెడుతూనే ఉంటాడనమాట. నైట్ మళ్ళీ ఇంకా క్రాంకీ అయిపోతాడు, ఏడుస్తాడు లెగ్స్ పెయిన్ వచ్చి. చిన్నపిల్లలకి తొందరగా కాళ్ళు నొప్పులు వస్తాయి, బాగా పరిగెడుతూ ఉంటారు కదా వాళ్ళు, అది కూడా చూసుకోవాలి. అందుకని చెప్పి ఇదివరకు ఏంటంటే ఇలా మాల్కి తీసుకెళ్ళే వాళ్ళం, మధ్యాహ్నం తీసుకెళ్ళే వాళ్ళం, సాయంత్రం ఎప్పుడో 7, 8కి ఇంటికి వచ్చేవాళ్ళు. ఆ రోజు నైట్ అంతా ఇంకా ఏడుస్తూనే ఉండేవాడు. వాడికి బాగా పరిగెడుతూ ఉండేవాడు. కాళ్ళు నొప్పులు వస్తే వాళ్ళని మనం ఆపలేము చిన్నపిల్లల్ని, అలాగే పరిగెడుతూ ఉంటారు. ఇంక ఇక్కడ థియేటర్లోకి అయితే వచ్చేసామండి. ఇంకా ఫుల్ ఆడుకుంటున్నాడు ఇక్కడ కూడా. సినిమా చూడ్డంట, సినిమా థియేటర్లోకి రాడంట, ఆడుకుంటూ ఉంటాడంట. ఇంతే వీడియో, బాయ్.